And welcome to my channel. పెసరపప్పుతో మనము ఇంట్లోనే ఎలా మొలకలు ఎత్తించుకొని అది హెల్తీగా తినొచ్చో అదే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎండ్ వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొలకెత్తిన గింజలను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. నేనైతే ఇక్కడ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నవి ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను, ఒక స్మాల్ వన్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అవన్నీ క్లీన్ చేసి పెట్టుకొని సోక్ చేసి పెట్టుకోవాలి ఓవర్ నైట్. యాక్చువల్లీ నేను సెవెన్ థర్టీకి ఏమో సోక్ చేసి పెట్టినాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడైతే అవన్నీ ఫిల్టర్ చేసుకోవాలి సీడ్స్ అన్నీ. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా జాలరీ ఉన్నదైతే తీసుకుంటే నీట్గా ఫిల్టర్ అవుతుంది. ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని వాటర్ అంతా క్లీన్ చేసుకొని అదే బౌల్లో మనం ఇప్పుడు ఫిల్టర్ చేసి పెట్టినాం కదా జాలరీ బౌలు పెట్టేసి దానిపైన క్యాప్ పెట్టి ఏదైనా బరువు పెట్టినామంటే అక్కడ గాలి వెళ్ళిపోకుండా మాయిశ్చరైజర్గా ఉంటుంది లోపల. అందులో ఇప్పుడు వింటర్ కాబట్టి చాలా త్వరగానే వస్తాయి మొలకలు. మార్నింగ్ ఎయిట్కి ఏమో నేను ఇలా ఫిల్టర్ చేసి పెట్టేసి ఇలా లిడ్ క్లోజ్ చేసి పెట్టినాను. చూడండి మొలకలు ఎంత బాగా వచ్చినాయో. నేను ఈవినింగ్ వచ్చేసి ఎయిట్ ఫార్టీకి అలా అయితే చెక్ చేసుకున్నాను. మొలకలు అయితే చాలా నీట్గా వచ్చినాయి. ఇదే టిప్స్తో ఇదే ప్రాసెస్లో మీరు చేసినారంటే కంపల్సరీ మొలకలు అయితే చాలా నీట్గా వీడియోలో చూపిస్తున్నట్లుగానే వస్తాయండి. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you so much. Please ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.